గుంటూరు గోరంట్లలో రజక సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం TDP అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా Venkateswarlu, Balayya state BC cell vice president, Telugu Desam party Bharat మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ రెండో లిస్టులో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పిడుగురాళ్ల మాధవి మా రజక ఆడబిడ్డను తెలుగుదేశం పార్టీ ప్రకటించడంలో మాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల మంది ఉన్న రజక ఇళ్లలో ఒక పండుగ వాతావరణం పేర్కొంది. ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది మరియు మళ్లీ శాసనసభలో అడుగుపెట్టే అవకాశం కూడా మా రజక మహిళ అయిన పిడుగురాళ్ల మాధవికి టికెట్ కేటాయించి ఇవ్వటం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు తెలియజేశారు. అందుకు రజకులందరికీ TDP పార్టీకి మద్దతుగా ఉంటామని తెలిపారు. అంతేకాకుండా రజకులందరం ఒకటే ఏకతాటిగా మా రజక సభ్యురాలు అయిన పిడుగురాళ్ల మాధవిని అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. రాష్ట్రం అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి సంక్షేమంలో నడిపించే నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు లోకేష్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ మహిళలు మరియు వెంకటేశ్వరరావు, భరత్, బాలయ్య, రజక నాయకులు, TDP కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను ఒక రజక కుల స్త్రీగా, ఒక బీసీ మహిళగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇంత అత్యున్నతమైన ఒక బాధ్యతను నాకు అప్పగించారు. పదవి, ఈ టికెట్ని ఒక పదవిగా, ఒక గొప్ప గర్వించదగ్గ ఒక విషయంగా కాకుండా ఇది నా బాధ్యతగా, ఈ గుర్తింపు నా ఒక్కదాని గుర్తింపుగా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరిమణుల గుర్తింపుగా, అందున మా రజక కుల సోదర సోదరీమణుల గుర్తింపుగా భావిస్తూ వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు నా వంతు కృషిగా నేను ఎప్పుడూ ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. ఒక్క తెలుగుదేశం పార్టీకే ఇలాంటి ఒక అవకాశం ఇచ్చే గొప్ప మనసు, ధైర్యం ఉంది అని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా బీసీల పక్షపాతిగా పేరుగాంచిన వ్యక్తి. అందున మా లోకేష్ అన్న యువతని ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మహిళలను ప్రోత్సహించాలి అని నాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చారు, నా మీద ఇంతటి బాధ్యతను ఉంచారు. అయితే ఈరోజు మన రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాటు వెనక్కి వెళ్ళిపోయి పురోగతి లేకుండా అధోగతిలో ఉండడం మనం గమనిస్తున్నాం. అందున పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉండి కూడా ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఒక అధమ స్థితిలో ఉండడం మనం చూస్తున్నాం. చాలా చిన్న చిన్న మౌలిక వసతులు కూడా సరైనగా లేక మనం చాలా బాధలు పడుతున్నాం. అది ఒక్కటే కాకుండా ఈరోజు నన్ను గుర్తించి నా ఆత్మగౌరవంతో పాటు నా పుట్టినిల్లైన నా రజక కులాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇది నేను ఒక ఆత్మగౌరవాన్ని అందిస్తానని మీ అందరికీ మీడియా పూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ అందరి గొంతులు నా గొంతుగా నేను చట్టసభల్లో నుంచొని మీ సైడ్ మీ తరపున ఉండి నేను కృషి చేస్తాను అని నేను ఎప్పుడు హామీ ఇస్తున్నాను. ఏ రోజైనా మీకు ఏ పని కావాలన్నా కూడా నా దగ్గరికి మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను సంప్రదించి ఇది కావాలమ్మా అని అడగండి, నేను మీ ఆడపడుచుని.
గుంటూరు 2 TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పిడుగురాళ్ల మాధవ్ గారు ఈ రోజున మా ఇంటికి రావటం చాలా సంతోషం. వారికి మేము ఆహ్వానం పలుకుతున్నాం. అట్లాగే ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆమె రజకులు ఆడపడుచు కాబట్టి ఈ సందర్భంగా ఆమె వచ్చినందుకు ఆమెకి ధన్యవాదాలు చెప్పుకుంటూ తప్పనిసరిగా రజకులు మా చేతైనంతవరకు మేము అన్ని రకాలుగా ఆమె సహాయ సహకారాలు అందిస్తామని తప్పనిసరిగా ఆమె ఇది మరి చాలా సంవత్సరాల క్రితం ఒక బీసీ గుంటూరు 2 అంటే బీసీ కింద ఇచ్చేవాళ్ళు, పాత మిత్రులందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళా బీసీకి ఇది రావటం అనేది సంతోషం. ముఖ్యంగా ఒక 16,000 ఓట్లు ఉన్నటువంటి రజకులు గుంటూరు 2కి సీట్ ఇవ్వటం అనేది ఆ పార్టీలు అన్ని పార్టీల వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. తప్పనిసరిగా అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాం. మేము అందరం కూడా ఒకటే చెప్తున్నాం, మొదటి నుంచి రజకులు ఎక్కడున్నా కానీ
రజకుల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మొన్న ఫిబ్రవరి 14 తారీఖు రెండో లిస్టులో పిడుగురాళ్ల మాధవి, మా ఆడపడుచు రజకుల ముద్దు బిడ్డ శ్రీమతి పిడుగురాళ్ల మాధవికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రధానమైన పట్టణం గుంటూరు 2 నుండి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ పార్టీ మొన్న కూడా మూడు పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికలకు పోతున్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన రజకులు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా నోట్రల్గా ఉన్న వ్యక్తి మా రిటైర్డ్ ఎస్పీ అయిన శ్రీ బాల వెంకటేశ్వర గారి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఒక శుభ పరిణామం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రజకులకి ఒక ప్రధానమైన అభివృద్ధి ఎజెండాను సూచిస్తుంది. ఇప్పుడు గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ దువ్వారపు రామారావుని ప్రకటించారు.